ఒక రాతిని పట్టుకుని చెక్కి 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 దాన్ని పవిత్రం చేసి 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 ఏడు రోజుల పాటు ప్రతిష్ఠ చేసి, ఓ రోజు నీళ్లల్లో ఉంచి, ఓ రోజు పాలల్లో ఉంచి, ఓ రోజు ధాన్యంలో ఉంచి, ఓ రోజు నవ నవరత్నాల్లో ఉంచి, అన్ని విధాలా దాన్ని పరిశీలించి అప్పుడు ఇది దేవుడుగా ఉండడానికి తగిన రాయి అని నిర్మాణం చేసి పెడితే మనం అందరం దండాలు పెడుతున్నామా లేదా? రాయి దేవుడయింది, మనిషి ఎందుకు దేవుడు కాడండి? అర్థం లేని మాట, అర్థం లేని మాట.
ఇలాంటి బోధనల వల్లే ఎన్నో మతాల ప్రజలు నిజ సృష్టికర్త యొక్క జాడలు కూడా తెలుసుకోలేక మార్గభ్రష్టత్వంలో కలిసిపోయారు. మనిషి దేవుడు ఎలా కాగలడండి? మనము దాసులము, దేవుని చేత సృష్టించబడినటువంటి పుట్టించబడినటువంటి దాసులము మనము. మనం ఎలా దేవుడు కాగలము? మనిషి ఎన్నటికీ కూడా దేవుడు కాజాలడు. ఎంత గొప్పవాడైనప్పటికీ, ఎన్ని సత్కర్మలు చేసినప్పటికీ, ఎన్ని పుణ్యకార్యాలు చేసినప్పటికీ అనండి, మంచివాడనండి, గొప్పవాడనండి, ఉత్తముడనండి, తప్పులేదు. ఏదో నాలుగు మంచి పనులు చేసినంత మాత్రాన దేవుడు స్థానాన్ని ఇచ్చేయటము ఇది మహాఘోరమైనటువంటి పాపం. మనిషి ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ దేవునితో సమానం ఎన్నటికీ కాలేడు. అతను చేసిన మంచి పనులన్నీ కూడా సృష్టికర్త ఇచ్చినటువంటి ఒక కన్ను ఉంది చూశారు, దీనితో సమానం కాదు. దేవుని యొక్క గుణగణాలు, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు, దేవుని యొక్క ఔన్నత్యం తెలియనటువంటి వారే ఇలాంటి మాటలు చెబుతూ ఉంటారు. మనిషి అనునిత్యం ఒకరి మీద ఆధారపడేవాడు. ఏదైనా కష్టం వచ్చినా తొలగించుకోలేడు, ఏదైనా రోగం వచ్చినా తొలగించుకోలేడు, ఏదైనా బాధ వచ్చినా తొలగించుకోలేడు. నిత్యం ఎప్పుడూ ఒకరి మీద ఆధారపడే ఉంటాడు. కానీ సృష్టికర్త అయినటువంటి దైవం ఒకరి మీద ఆధారపడేవాడు కాదు. అందరూ ఆయన పైన ఆధారపడే వాళ్ళే తప్ప ఆయన ఒకరి మీద ఆధారపడరు. అందుకే సృష్టికర్త అయిన దైవం అంటున్నాడు, అల్లాహుస్సమద్, అల్లాహ్ ఎవరి అక్కర ఎవరి అవసరము లేనివాడు. కావున మనిషి పుట్టుక తన చేతిలో లేదు, చావు తన చేతిలో లేదు, అతని ఉపాధి తన చేతిలో లేదు, అతనికి వచ్చే ప్రతి కష్టం, ప్రతి నష్టం, ప్రతి సుఖం అతని చేతిలో లేదు, దైవం తరపు నుండే రావాలి. కావున మనిషి ఎన్నటికీ కూడా దేవుడు కాలేడు. ఇలా చెప్పకండి, మనిషి దేవుడు, చెట్టు దేవుడు, విగ్రహం దేవుడు, సమాధి దేవుడు, చిత్రపటం దేవుడు, ఇంకా కంటికి కనిపించిన ప్రతిదీ దేవుడైపోతే ఇంకా ఈ భూమి ఆకాశాలను సృష్టించిన వాడెవడు? ఇంకా ఆలోచించండి.
మనిషి ఎందుకు దేవుడు కాలేడు అనేటువంటి మాట పలుకుతున్నారు. మనుషులందరూ దేవుళ్ళు అయిపోతే ఇంకా మనుషులను సృష్టించిన వాడు ఎవరు? ఇంకా మరి ఆయన ఎవరు? ఇంకా ఆయన దేవుడు కాదా? సో కావున ఈ మాట పలకూడదు, తప్పు సోదరులారా. ఇలా మనిషి దేవుడు, చెట్టు దేవుడు, పుట్ట దేవుడు, పాము దేవుడు, జంతువు దేవుడు అని చెప్పటం వల్ల నిజ దేవుణ్ణి మర్చిపోయేటటువంటి ప్రమాదం ఉంది. నిజ సృష్టికర్తను తెలుసుకోలేరు ప్రజలు. ఇవే దైవాలని నమ్మి అజ్ఞానంలో ఉంటారు. దైవ గ్రంథాలలో ఎక్కడ కూడా మనిషి దేవుడు అవుతాడని ఎక్కడా లేదు సోదరులారా. ఒక జంతువు దేవుడు అవుతుందని ఎక్కడ కూడా లేదు సోదరులారా. ఒక సమాధి దేవుడు అవుతుందని ఎక్కడ కూడా లేదు సోదరులారా. ఒక విగ్రహం దేవుడు అవుతుందని ఎక్కడ కూడా లేదు సోదరులారా. కావున సృష్టిలో ఉన్నటువంటి సృష్టి రాసులన్నీ కూడా అవి సజీవమైన నిర్జీవమైనవైనా దేవుని యొక్క దాసులే తప్ప దేవుడు కాలేడు ఎన్నటికీ కూడా. సృష్టికర్త అయినటువంటి ఈ అండపిండ బ్రహ్మాండాన్ని, సకల చరాచర సృష్టిని, కనబడుతున్నటువంటి ఈ భూమి ఆకాశాలను, వాటి మధ్య ఉన్న సమస్తాన్ని సృష్టించినటువంటి వాడు దైవం. మనిషి దేవుడు అనే మాట ఎన్ని అనర్థాలకు దారితీస్తుందో తెలుసా? ప్రజలు ఎంత మార్గభ్రష్టత్వంలో కలిసిపోతారో తెలుసా? ఇటీవల కాలంలో కొంతమంది మేము దేవుళ్ళు అని చెప్పుకున్నారు. చెప్పుకున్న వారు తీరామార చావు సమయం దగ్గర పడేసరికి విదేశాల నుండి డాక్టర్లను పిలిపించుకున్నారు, గొప్ప గొప్ప డాక్టర్లను పిలిపించుకున్నారు. అయినా కూడా తమ ప్రాణాన్ని తాము కాపాడుకోలేకపోయారు. చూసారా? మనిషి దేవుడైతే తన ప్రాణాన్ని తాను కాపాడుకోవాలి కదా, కాపాడుకోలేకపోయాడు. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుడి చేతిలో ఉంది అతని చావు, పుట్టుక, ఉపాధి, మంచి చెడు అన్నీ కూడా. మనిషి దేవుడు ఎలా అవుతాడండి? ఎందుకు అవుతాడండి మనిషి దేవుడు? ఎన్నటికీ కాలేడు. మనిషి బలహీనుడు. దుఃఖం, జబ్బులు, సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, బాధలు ఇవన్నీ అతను దూరం చేసుకోగలుగుతాడు కదా దేవుడైతే. ఇవన్నీ దూరం చేసుకొని కోట్ల రూపాయలు సంపాదించుకొని లగ్జరీ లైఫ్ గడుపుతాడు. అంత పవర్స్ అతనుకుంటే. కాబట్టి మనిషిని దేవుడు అని అనటం ఇదేదో గొప్ప మాట అనుకుంటున్నారేమో. మనిషిని పట్టుకొని దేవుడు అనటం మహాఘోరమైనటువంటి పాపం. ఎందుకంటే సృష్టికర్త అయినటువంటి దైవము ఒకటా రెండా లెక్కలేనన్నిటి వాటిని మన అవసరాల కోసం సృష్టించాడు. ఏమి చేయలేనటువంటి ఒక మనిషిని తీసుకెళ్లి దేవుని స్థానంలో పెట్టడము ఇది మహాఘోరమైన పాపం. ఒక స్టేజ్ మీద సీఎం ఉంటాడు, ఎమ్మెల్యేలు ఉంటారు. ఒక ఎమ్మెల్యేని పట్టుకొని మీరే మా సీఎం అంటే నిజమైన సీఎం ఎంత ఆగ్రహోదగ్రుడైతాడు?
అదేంటయ్యా, నేను కదా సీఎంని, నన్ను పక్కన పెట్టేసి ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేని పట్టుకొని సీఎం అంటున్నావేంటి అని అతను కోపగించుకుంటాడు. అలా సృష్టికర్త యొక్క స్థానము, గౌరవము, ఔన్నత్యము చాలా గొప్పది. ఆ గొప్ప స్థానము, ఆ గొప్ప ఔన్నత్యము ఎవరికి ఇవ్వకూడదు సోదరులారా. ఆ స్థానం ఆయనదే. ఆ స్థానంలో ఒక జంతువును, ఒక సమాధిని, ఒక పామును, ఒక చెట్టుని, ఒక విగ్రహాన్ని, ఒక మనిషిని తీసుకుని వచ్చి పెట్టడం మహాఘోరమైనటువంటి పాపం. గత కాలంలో అనారబ్బుకుములాల నేనే మహోన్నతమైనటువంటి ప్రభువునని చాటుకున్నాడు ఫిరౌన్. దేవుడు అతని మీద, సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ అతని మీద శిక్షను గులిపించాడు. అతని యొక్క శవాన్ని భావి తరాల వారికి గుణపాఠంగా ఉండేటందుకు ఇప్పటికీ కూడా మిగిల్చాడు. సుమారు నాలుగు వేల సంవత్సరాలు గడిచిపోతున్నప్పటికీ కూడా అతని శవం ఇంకా చెక్కు చెదరకుండా మిస్ర్లో అలాగే ఉంది సోదరులారా. దాని గురించి అల్లాహ్ సుబ్హానహు వతఆలా సూర్య యూనుస్ పదవ సూర తొంభై నుండి తొంభై ఐదు ఆయతుల్లో ఫిరౌన్ గురించి చెప్పాడు. నీ శవాన్ని మేము ప్రళయం వరకు రాబోయే మానవులందరికీ గుణపాఠంగా ఉండాలి, ప్రళయం వరకు నీ శవాన్ని మేము మిగులుస్తాము అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఫిరౌన్ యొక్క డెడ్ బాడీ గురించి చెప్పాడు సోదరులారా. అతను చేసిన తప్పేంటి? నేనే మహోన్నతమైనటువంటి దేవుణ్ణి, దేవుడు లేడు, దేవుడు లేడని చెప్పుకున్నాడు. మనిషి నేను దేవుణ్ణి అని చెప్పుకోవటం మహా మహా ఘోరమైనటువంటి పాపం. ఈ మాట చెప్పకూడదు. కావున ధర్మ జ్ఞానం లేనటువంటి వాళ్ళు, గ్రంథాల యొక్క అవగాహన లేనటువంటి వారు ఏవేవో చెబుతూ ఉంటారు. అలాంటి మాటలు ప్రజలు వినకండి. సృష్టికర్త అయినటువంటి ఆ అల్లానే మనం నిజ దైవంగా ఆరాధించాలి, ఆయనే నిజమైన దేవునిగా విశ్వసించాలి తప్ప ఎవరిని పడితే వారిని పట్టుకొని దేవుడు అనటము ఘోరమైనటువంటి పాపం సోదరులారా. కావున మనము దాసులము, పైనున్నటువంటి వాడు దేవుడు. ఖురాన్ గ్రంథంలో అల్లా అంటున్నాడు, వ ఇలాహుకుం ఇలాహుం వాహిద్ లా ఇలాహ ఇల్లాహు రహమానుర్ రహీం. ఓ మానవులారా, మీ అందరి ఆరాధ్య దైవము ఆ కరుణామయుడైన అల్లాహ్ మాత్రమే. కాబట్టి సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ దేవుడు, మనమందరము దాసులము. దాసులం ఎప్పుడు కూడా దేవుడు కాలేము. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి సోదరులారా. ఒకవేళ నిజంగా మనిషే దేవుడైతే ఏది తన పుట్టుక తన చేతిలో ఉందా? ఒకవేళ మనిషే దేవుడైతే తన చావు తన చేతిలో ఉందా? చనిపోవడాన్ని ఎవడైనా ఇష్టపడతాడా? ఎవడు ఇష్టపడడు. ఒకవేళ మనిషి దేవుడైతే తన ప్రాణాన్ని తాను కాపాడుకుంటాడు చనిపోకుండా, తన కుటుంబీకులలో ఎవరిని చనిపోకుండా కాపాడుకుంటాడు. తన పుట్టుక తన చేతిలో లేదు, తన చావు తన చేతిలో లేదు, తన ఉపాధి తన చేతిలో లేదు, తన మీద వచ్చే ప్రతి కష్టము ప్రతి నష్టము తన చేతిలో లేదు. అన్నీ సృష్టికర్త అయినటువంటి దైవం చేతిలో ఉన్నాయి. మరి మనిషి ఎలా దేవుడైతాడండి?
కావున మనిషి దేవుడు అవుతాడు అనే మాట తప్పు. అలాగే ఒక వస్తువును నీళ్ళల్లో నానబెట్టినంత మాత్రాన, పాలల్లో నానబెట్టినంత మాత్రాన, ధాన్యంలో మరగబెట్టినంత మాత్రాన దేవుడు కాలేడు సోదరులారా. ఏ వస్తువైనా కూడా రాయి రాయే, దాన్ని ఏ రకంగా మీరు తీర్చిదిద్దినా కూడా దేవుడు కాలేదు. చెట్టు చెట్టే, దాన్ని ఏ రకంగా మీరు తీర్చిదిద్దినప్పటికీ కూడా అది దైవం కాలేదు. మనిషి మనిషే, మనిషి ఎంత గొప్పవాడైనప్పటికీ కూడా దేవుని స్థాయిని అందుకోలేడు, దాసుడుగానే ఉంటాడు.